School కాబట్టి ఏమైతుందని వచ్చారు.
Then why, sir? Okay, then why you take? You don't know who is me?
ఏం మాట్లాడుతున్నావు?
You don't know who I am?
కూర్చో, మంచిగా మాట్లాడు.
You don't know who I am?
ఇష్టం ఉన్నట్టు మాట్లాడకు. ఈడ రౌడీలాగా
పేరెంట్స్ ఉన్నారు అందరు.
Sir, if I may, sir, keep manners, sir.
behave చేస్తున్నావు తెలుసా?
Keep minimum manners, okay? This for one school.
ఎవరు అని ఎందుకు
This school
సొసైటీలో మేము కూడా తిరుగుతున్నాం
అడుగుతున్నారు?
office room. Okay? In public came and taken videos and photos is not a fair.
రోజు వంద మంది
ఆ.
మీ- సార్, మీరు మాట్లాడేది
Whatever this, just think about it that.
మాట్లాడుతున్నాం మేడం మీ దగ్గర. పిల్లలు ఎంత మానసిక ఒత్తిడి
సార్, ఒకటి
ఇగో, అవన్నీ కాదు. ఒక్క నిమిషం. జర, జర. ఒక మేడం, మేడం, ఇక్కడ స్టాఫ్ ఉన్నారు కదా, స్టాఫ్ క్వాలిఫికేషన్ ఏంది? మా పిల్లల్ని పంపిస్తున్నాం, మిమ్మల్ని నమ్మి పంపిస్తే వాళ్ళకి చదువు వస్తలేదు. గవర్నమెంట్ స్కూల్లో నయమవుతుంది.
మా పిల్లల్ని చూపిస్తా, ఏం చూపిస్తా, ఏం చేస్తా?
పిల్ స్టడీ లేదు. ఇంకోటి, మీరు నడిపే బస్సులకు ఫిట్నెస్ లేవు.
రాపి నాకు ఇక్కడ రాపి రాపి ఇప్పుడు నా ముంగట మా పిల్లలు లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఎట్లుంది, ఎడ్యుకేషన్ వస్తుంది గవర్నమెంట్ హాస్పిటల్ అందులో పడేస్తాం కదా.
అవి ఏమన్నా అయితే మన పిల్లలు ఏమవుతారు? మంత్లీ మంత్లీ పేరెంట్స్ మీటింగ్ పెట్టాలి.
నేను మాట్లాడుతున్నాను అంటే మీ సమస్య ఏందో నాకు తెలియదు, కానీ ఇప్పుడు మా బాబును పంపేవాటి త్రీ మంత్స్ అవుతుంది.
మాట్లాడు మాట్లాడు, నువ్వు కూడా మాట్లాడు, అందరు మాట్లాడే అందరు సమస్యలు.
ఇప్పటికి ఏడెనిమిది మంది టీచింగ్ మారి ఎందుకు మారి అంటే జీతాలు ఇస్తలేరు అంటారు.
ఫీజు వసూలు కానీ అది రీజన్ మీరు చెప్పారు.
ఇప్పుడు నా సరే, ఇప్పుడు నా నా ఫీజు ఏమైనా పెండింగ్ ఉంది? నాకు డ్రెస్ గీయలేదు ఎందుకు?
ఫీజులు
పద్దెనిమిది వందలు కట్టి ఏ- నా ఫీజు ఎప్పుడు కట్టిన పెండింగ్?
ఫీజు దానిలో క- నేను రాసి రాసేసాను.
మరి ఎందుకు? మరి ఏదంటే సైజు లేదా అంటారు.
ఒకటి రీజన్ నేను చెప్తా సార్. ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి ఇదే డ్రెస్ నడుస్తుంది.
బస్సు రాలేదమ్మా, రండి తీసుకురండి.
చాలా మంది
పంతులకి పంపించండి.
చాలా మంది ఏమన్నారంటే మాకు ఈ మంచి ఈ డ్రెస్ మంచిగా లేదు, టై కావాలి, బెల్ట్ కావాలి, ఐడి కార్డు కావాలి.
కొంచెం అది ఖరాబ్ అయింది బండి. ఏమో తెలియదు, బండ్ల మీద వస్తారు అందరు, బండ్ల మీద వస్తారు.
త్రీ మాకు నేను ట్వంటీ ఫోర్త్కి ఇక్కడ జాయిన్ అయ్యాను. ఆ రోజు నుంచి వాళ్ళు చెప్తున్నారు.
ట్యాగ్
సరే, వాళ్ళ చెప్పినా కాబట్టి మేడంతో నేను
తోలియండి తోలి.
ట్యాగు ఆ బండి టేకుమల పోతుంది.
మాట్లాడిన. లేదు, మేడంతో నేను
మేడం
బండి వచ్చింది, టేకుమల పోతుంది.
మాట్లాడినప్పుడు మేడం ఏమన్నారంటే, సరే నెక్స్ట్ ఇయర్ మనం చేంజ్ చేద్దాము.
టేక్మల్ పంపించాలా?
అయితే అలాంటిది ఇప్పుడు మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఉంటాయి చూడు, tie, belt with I D card, అలాంటి టీచర్స్తో సహా యూనిఫామ్ ఇప్పించేస్తాం.
వచ్చిందా బండి?
ఇప్పుడు వాళ్ళు తీసుకుంటే వాళ్ళకి డబుల్ ఛార్జ్ అవుతాయి, అప్పుడు కట్టిన వాళ్ళది ఏం చేయాలి మేడం అన్నారు. అయితే కట్టిన వాళ్ళది ఒక పని చేయి, అది పక్కన పెట్టేసి వాళ్ళది ఫీజులో రాసేసి అన్నారు. నేను అదే పని చేశాను. ఆ లోపు సార్ అక్కడికి వెళ్ళారు.
మీరు ఒక పని చేయండి, మీకు ఫీజులు రానప్పుడు ఒక మేడం ఇప్పుడు
మాకు అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేసేది మాకు తెలియదు,
మీకు చెప్పారు.
సరే, ఇప్పుడు నేను
మాకు ఏం చెప్పలేదు.
మీకు చెప్పి మేము కంప్లీట్ చేయం.
ఇప్పుడు
అది కూడా యూనిఫామ్ గురించి ఏం చెప్పలేదు సార్ అందులో.
మాకు సమస్య వచ్చి మీకు ఒక నాలుగైదు సార్లు చెప్తాం. మా ఓపిక ఉన్నంత
కట్టామే, అన్ని కట్టాక మళ్ళీ
అందులో
వరకు చెప్తాం మేము.
కట్టమంటారు
యూనిఫామ్ గురించి కానీ ఏం
కంప్లైంట్ చేయలేదా సార్?
అవును,
మెన్షన్ చేయలేదు. మళ్ళీ
నే- నేనేమంటున్నాను
నాకు కాకుండా
చేసినామని చెప్తున్నా, చేయలేమంటలే, చేసినాం, నిన్నే చేసినామని చెప్తున్నా.
ఇంకొకటి, మీకు ఫీజు రాలేదంటే ఫీజ్ షీట్ ఉన్నదా?
ఒక్క నిమిషం
ఫీజు
కంప్లీట్ ఇక్కడ సమస్య
మేడం, మేడం
ఒక్కొక్కరు ఒక్కొక్క పేపర్ తీసుకుంటారు.
పరిష్కారం కాకపోతే DO దగ్గర కూడా పోతాం.
మీ సార్.
వరకు డ్రెస్ లేదు, బుక్ లేదు, ఏదో పంపిస్తున్నాం అంటే
వెళ్ళండి, కాదనట్లేదు,
ఇచ్చినామని చెప్పండి, మళ్ళీ ఇవ్వలేదంటారు.
పంపించిన అంటున్నా నేను
ఎట్లా అర్థమవుతుంది?
వెళ్ళండి, కాదనట్లేదు.
అడగడం లేదు.
ఎన్ని రోజులు మీరు?
ఇన్నర രാവിലെ വിളിക്കണം, ഫോൺ വിളിക്കണം പറഞ്ഞു.
ఫోర్ మంత్స్లో ఐదు ఐదు సార్లు చెప్పిన
രാവിലെ ഫോൺ വിളിക്കണം പറഞ്ഞല്ലേ
మీకు. ఎంత నిదానంగా చెప్తున్నా. వచ్చినప్పుడల్లా మీరు వచ్చినప్పుడల్లా ఐదు నిమిషాలు కూర్చుంటా మాట్లాడినా పోయినా, ఐదు నిమిషాలు కూర్చున్నా మాట్లాడినా. మనిషికి ఓపిక నశిస్తుంది ఎవరికైనా సరే.
సార్? మీకు నేను ఏం చెప్పింది? రేపు ని- నిన్నే చెప్పింది సార్. ఈ రోజు మార్నింగ్ నాకు ఒకసారి కాల్ చేయండి.
నిన్న కాదు మొన్న ఫోటోలు పంపిమన్నారు, రాత్రి తొమ్మిది గంటలకు పంపించిన.
ఆ ముందే చెప్పింది. ఆ ఫోటో కాదు, ఒకసారి ఎ- ఎనిమిది గంటల లోపల నాకు కాల్ చేయండి సార్, నేను యూనిఫామ్ తీసుకొని వస్తాను చెప్పింది లేదా?
తెల్లారన్న ఫోన్ చేసి మాట్లాడలేవు కనీసం. తెచ్చిరా మరి? ఏది?
మీరు నాకు కాల్ చేయలేదు సార్. కాల్ చేయలేదు.
నేనెందుకు కాల్ చేస్తాను మేడం?
నేను మర్చిపోయాను లేదా?
నాకు నాకేం పని అని నేను మీ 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 స్కూల్స్ తిరగాలనా?
నేను మర్చిపోయాను లేదా? మీరు దాంట్లో చెప్పింది ఎనిమిది గంటలకు ఒకసారి నాకు కాల్ చేయండి అని చెప్పింది కదా.
మీరు యూనిఫామ్ తీసుకురావాలా, పిల్లలకి ఇచ్చేసేయాలి, అందరికి ఇచ్చినారు. మా వాళ్ళకి ఎందుకు ఆపారు?
No, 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 no.
ఇట్లా చాలా మందికి ఆపారు మీరు.
ఎవరికి వచ్చిందన్న? ఎవరికి రాలేదు డ్రెస్. డ్రెస్ ఎవరికి రాలేదు.
యూనిఫామ్ ఇస్తలేరు అసలు. పిల్లలు ఎట్లా ఉంటుంది నాకు అర్థం కాదు.
డ్రెస్ రాలేదు అసలు స్టాఫ్.
వాళ్ళ మెదడు మీద ఎంత ఎఫెక్ట్ పడుతుంది తెలుసా?
ఇప్పుడు వీళ్ళను స్టాఫ్ క్వాలిఫికేషన్స్ కానీ ఫిట్నెస్ ఫిట్నెస్ అడిగితే మీ రోల్ అడగడానికి అంటారు. పేరెంట్స్ కాదా? పేపర్స్ ఏది అడిగితే అది చూపించాలి.
సార్ ఒకటి నన్ను నేను ఎక్స్ప్లెనేషన్ అడిగారు. నేను మేడం దగ్గరికి వెళ్ళి నేను నిన్న నన్ను పిలిపించారు, లేకపోతే మీరు కంప్లైంట్ ఇచ్చినా కూడా నాకు తెలియదు. అక్కడ నన్ను పిలిపించారు, నేను పోయి మాట్లాడినా, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన, సర్టిఫికేట్ కూడా ఇచ్చిన.
మాకు కూడా ఇవ్వాలి మేడం, మేము అడిగితే మాకు కూడా ఇవ్వాలి పేరెంట్స్.
మీరు
మీకు కాదు,
ఎందుకు ఇయ్యరు?
పేరెంట్స్ మీటింగ్ ఎందుకు పెడతలేరు చెప్పండి నాకు మాట.
మీకు కాదు ఇవ్వాల్సింది,
పేరెంట్స్ మీటింగ్ ఎందుకు
ఎందుకు ఇయ్యరు?
నేను అక్కడ ఇచ్చిన.
పెడతలేరు?
ఏ, పోయినసారి ఎన్నిసార్లు పెట్టారు సార్?
పేరెంట్స్కి ఇయ్యరట.
ఎవరైనా వచ్చిందా?
పెట్టాలి మేడం, పెడితేనే ఉండాలి, పెడితేనే ఉండాలి, పెడితేనే ఉండాలి.
ఇంకొకటి, గ్రూప్ అడ్మిన్ కూడా అందరికీ ఇవ్వండి, మీరే కాదు.
కూర్చోండి, కూర్చోండి సార్, కూర్చోండి, అట్లా కూర్చోండి సార్.
ప్రాబ్లమ్స్ ఉంటే చెప్తారు అందులో.
కూర్చో కూర్చో కూర్చో, అక్కడ ప్లేస్ ఉంది కదా, కూర్చోండి అన్న. కొంచెం అక్కడ జరుగు.
ఇప్పుడు ఊర్లో ఏం బదలం చేస్తారు? ఆయన ఫీజు కట్టలేరు, బస్సు పంపిస్తారు ఏమని ఊళ్ళో అనుకుంటే మీరు అంతే ఏమనుకుంటారు?
ఇక్కడ ఉంది ప్లేస్, కూర్చో.
పదో తారీఖు ఫీజు కట్టండి.
ఈ నెల సార్, ఒక్క నిమిషం.
నిజమే కట్టలేరా మీరందరు నా మీద బదనాం అవుతారు.
వీడియో
మళ్ళీ
ఈ నెల వరకు ఫీజు
లేదు,
గ్రామాలలో ఎట్లుంటో చెప్పండి.
ఈ నెల వరకు ఫీజు క్లియర్ ఉందా?
ఫీజు కట్టలేదని చెప్పలే, ఫీజు
ఈ నెల వరకు
నేను
కట్టలేదని చెప్పాను
క్లియర్ ఉందా?
ఏమని చెప్పినా? నేను
హలో.
ఒక్క నిమిషం.
ఏం చేసినప్పుడు ఏమని చెప్పినా?
మీకు నేను నేను చెప్తున్నా, ఈ నెల వరకు ఫీజు క్లియర్ ఉందా?
ఫీజు కట్టలేదని చెప్పలే నేను.
ఫీజు కట్టలేని చెప్పలేదు. ఈ
Like, comment, and subscribe.